విజయ్ దేవరకొండ, రష్మిక మందన్న ప్రేమలో ఉన్నారనే విషయం కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే అధికారికంగా ఇంకా చెప్పలేదు. పైగా కెరియర్ పరంగా ఇద్దరూ చాలా బిజీగా ఉన్నారు. ఇలాంటి సమయంలో పెళ్లి అంటే కాస్త కష్టమే. ప్రస్తుతం సోలో లైఫ్ ఎంజాయ్ చేస్తూ డేటింగ్ చేస్తున్నారు. టైం దొరికినప్పుడు కాదు, దొరికించుకుని మరీ ఇద్దరూ కలిసి బయటకు వెళ్తుంటారు. దాన్ని చాలా వరకు దాచాలని ప్రయత్నిస్తుంటారు, కానీ ఈజీగా ఇట్టే దొరికిపోతుంటారు. ఇంకా చెప్పాలంటే మీరు పట్టుకోవడం కాదు, మేమే దొరికిపోతున్నాం అంటున్నారు ఈ జంట. కాస్త ఆలోచించి చూస్తే ఇది నిజమే అనిపిస్తుంది. కావాలని ఇద్దరు ఒకే దగ్గర ఉండి వెంట వెంటనే ఫోటోలు పోస్ట్ చేస్తూ ఉంటారు. అది చూసి మనమేదో వాళ్ళని పట్టుకున్నట్లు ఫీల్ అవుతుంటాం, కానీ అక్కడ వాళ్లే హింట్ ఇస్తూ ఉంటారు. తాజాగా మరోసారి ఈ జంట మీడియాకు కనిపించింది. కారులో బయటకు వెళ్తూ ఇద్దరూ కనిపించారు. తాజాగా కుబేరా సినిమా గురించి విజయ్ దేవరకొండ సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. సినిమా అద్భుతంగా ఉందని, ముఖ్యంగా ధనుష్, నాగార్జున అద్దరగొట్టారు అంటూ ఆయన ట్వీట్ చేశాడు. ఇక రష్మిక మందన్నను ఆకాశానికి ఎత్తేశాడు. ప్రస్తుతం విజయ్ దేవరకొండ కింగ్డమ్ సినిమాతో బిజీగా ఉన్నాడు. దీని తర్వాత రాహుల్ సంకీర్తన్, రవికిరణ్ కోలా సినిమాలు లైన్లో ఉన్నాయి. మరోవైపు రష్మిక పూర్తిగా ముంబైలోనే ఉంటుంది. ఆమె చేస్తున్న సినిమాలన్నీ హిందీలోనే ఉన్నాయి కాబట్టి అక్కడే సెటిల్ అయిపోయింది. ఎప్పుడైనా రష్మికను కలవాలి అనుకుంటే హైదరాబాద్ నుంచి ముంబై వెళ్తుంటాడు విజయ్ దేవరకొండ. ఇప్పుడు కూడా అదే చేశాడు రౌడీ హీరో. షూటింగ్ లో చిన్న గ్యాప్ దొరకడంతో రష్మికతో కలిసి బయటకు వెళ్ళాడు. వీళ్ళిద్దరూ కలిసి ఉన్న ఫోటోలు, వీడియోలు బయటకు రావడంతో మరోసారి ఇద్దరు ట్రెండ్ అవుతున్నారు. ఇక రష్మిక కూడా హైదరాబాద్ ఎప్పుడు వచ్చినా కూడా స్ట్రైట్ గా విజయ్ దేవరకొండ ఇంటికి వెళ్లిపోయి అక్కడే ఉంటారని తెలుస్తోంది. దీనికి సంబంధించిన సాక్ష్యాలు కూడా కొన్నిసార్లు సోషల్ మీడియాలో బయటపడ్డాయి. అంతేకాదు, విజయ్ కుటుంబంతో పాటు ఎప్పుడైనా వెకేషన్ కు వెళ్ళినప్పుడు అందులో రష్మిక కూడా కనిపిస్తూ ఉంటుంది. ఏ బ్యాక్గ్రౌండ్ తో అయితే విజయ్ దేవరకొండ సోషల్ మీడియాలో ఒక ఫోటో పెడతాడో కొన్ని గంటల తర్వాత సేమ్ బ్యాక్గ్రౌండ్ నుంచి రష్మిక కూడా ఫోటో అప్లోడ్ చేస్తుంది. దాన్ని బట్టి ఇద్దరు ఒకే దగ్గర ఉన్నారనే విషయం అర్థమైపోతుంది. ఇలా చాలాసార్లు జరిగింది. కాకపోతే దాగుడు మూతలాడుతున్నారంతే. వీళ్ల ప్రేమ కథ త్వరలోనే క్లైమాక్స్ వచ్చేలా కనిపిస్తోంది. ప్రస్తుతం కెరియర్లో చాలా బిజీగా ఉండడంతో ఒప్పుకున్న సినిమాలు పూర్తయిన తర్వాత ఇద్దరు పెళ్లి చేసుకోవాలని ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఇరు కుటుంబాలు ఈ పెళ్లి గురించి త్వరలోనే మాట్లాడనున్నారు. ప్రస్తుతం రష్మిక కెరియర్ పీక్స్ లో ఉంది. యానిమల్, పుష్ప, చావా లాంటి సినిమాలతో ఇండియాలోనే నెంబర్ వన్ హీరోయిన్ అయిపోయింది రష్మిక. ఇక విజయ్ దేవరకొండ కూడా వరుస సినిమాలతో బిజీగా ఉన్నాడు. ఈ టైంలో వీళ్ళిద్దరికీ పెళ్లి గురించి ఆలోచించే టైం లేదు. అందుకే ప్రస్తుతం డేటింగ్ ఎంజాయ్ చేస్తున్నారు. ఈ లెక్కన రెండు వేల ఇరవై ఆరు లేదంటే రెండు వేల ఇరవై ఏడులో విజయ్ రష్మిక పెళ్లి జరగడం ఖాయం. అన్నట్లు కెరియర్ మొదట్లోనే కన్నడ హీరో రక్షిత్ శెట్టితో ఎంగేజ్మెంట్ చేసుకుని క్యాన్సిల్ చేసుకుంది రష్మిక.